నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. లైబేరియాకు చెందిన ఓ భారీ నౌక కేరళ సముద్ర తీరానికి ముప్పై ఎనిమిది నాటికల మైళ్ల దూరంలో శనివారం ప్రమాదానికి గురైంది. తాజాగా అది పూర్తిగా సముద్రంలో మునిగిపోయినట్లు ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రకటించింది. ఈ నౌకలో ఆరు వందల నలభై కంటైనర్లు ఉండగా వాటిలో పదమూడు కంటైనర్లలో ప్రమాదకరమైన రసాయనాలు, పన్నెండు కంటైనర్లు కాల్షియం కార్బైడ్, పన్నెండు కంటైనర్లు కాల్షియం కార్బైడ్, మిగిలిన వాటిలో ఎనభై నాలుగు పాయింట్ నలభై నాలుగు మెట్రిక్ టన్నుల డీజిల్, మూడు వందల అరవై ఏడు పాయింట్ ఒకటి మెట్రిక్ టన్నుల ఫర్నేస్ ఆయిల్ ఉన్నట్లు తెలిపింది. ఇవి లీక్ అయితే సముద్ర జలాలు తీవ్రంగా కలుషితమయ్యే ప్రమాదం ఉండడంతో అధికారులు కొచ్చి తీరంలో హై అలర్ట్ ప్రకటించారు.